మొత్తం రూపురేఖలు మారిపోయినాయండి Vallabhaneni Vamshi. Vallabhaneni Vamshi వల్లభనేని వంశీలా లేడు. ఒక పక్కన ఆరోగ్య సమస్యలు, తర్వాత మనిషి రూపురేఖలు మారిపోవడం, మనిషి కలరేసి ఏదో నవయువకుల్లా కనబడ్డాడు. కానీ Chandrababu naidu గారు ఎలా ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నారో, Vallabhaneni Vamshi నెత్తికి కలరు, మీసాలకి గడ్డలకి కలర్ వేయకపోతే ఇప్పుడు ఆ విధంగా ఉన్నాడండి. నడక మారిపోయింది. నేను అందుకే అంటా ఉంటా, చాలా సందర్భాల్లో చెప్తా ఉంటాం, ఒకరికున్న లోపాన్ని మనం ఎత్తి చూపించకూడదు. ఏదో ఒక రోజున కర్మ రూపంలో మనల్ని వెంటాడుద్ది అని చెప్పేసి. అందుకే Chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు అక్రమ కేసు పెట్టి లోపలేసినప్పుడు ఈ Vallabhaneni Vamshi కానీ ఇంకొంతమంది నాయకులు కానీ ఆయన్ని ఆయన వయసు రీత్యా ఆయన పెద్దవారు అని చెప్పేసి అని కూడా చూడకుండా ఆయనకున్న ఆరోగ్య సమస్యల్ని, ఖచ్చితంగా ఆరోగ్య సమస్య లేకుండా ఎవడో ఉండడు, ఎవడో ఒకటికి ఏదో ఒక సమస్య ఉంటుంది. దాని గురించి నీచాతి నీచంగా మాట్లాడి హేళన చేసి అక్కడ మనం సునకానందం పొందేసాడు. ముఖ్యంగా Vallabhaneni Vamshi కొడాలని. తీరా వల్లభనేని వంశీని జైల్లో పెడితే లేని రోగం లేదు ఒంట్లో, అన్ని రోగాలే. కూర్చోలేడు, నించోలేడు, కూర్చుంటే వెనకట్లా ఆ ముక్క తగిలేస్తుంది కింద అంటాడు. సో బయటకు వచ్చేటప్పుడు రూపురేఖలు చూస్తే నువ్వు అంత పెద్ద పొడిచి పిల్లోడు కాదు, నువ్వేం అంత ఆరోగ్యంగా ఉన్న వ్యక్తివి కూడా కాదే, దాన్నే కర్మ అంటారు. మనం అందుకే చెప్పేది ఎవరిని పడితే మనల్ని వెక్కిరించకూడదు, మన వయసు రీత్యా కనీసం గౌరవం ఇవ్వాలి. అందులోనూ Chandrababu naidu గారు అప్పటికే రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీలోంచే వచ్చావు నువ్వు, కనీసం నీకు ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఆయన పెద్దరికాన్ని కూడా చూడకుండా ఆయన అలాగా ఇలాగా జబ్బు ఇలాగే మాట్లాడారు. అంటే నేను మాట్లాడకూడదు కానీ ఇలాగే మాట్లాడారు. ఇవాళ నీ పరిస్థితి ఏమైంది? తొంభై రోజులకి మనిషి రూపురేఖలు మారిపోయినాయా? ఇంకో తొంభై రోజులు ఉంటే మంచం పట్టేది. నాకు తెలిసి అయితే Vallabhaneni Vamshi ఇంకొక పది రోజులు ఇరవై రోజులు లోపల ఉండి ఉంటే కనుక బెయిల్ రాకుండా మంచాన్ని అట్టేసే స్టేజ్కి వెళ్ళిపోతాడేమో. ఎందుకంటే ఆ నడక ఆ తీరు చూస్తుంటే నాకైతే అలాగే అనిపించింది. కాబట్టి వంశీ ఎక్కడైనా సరే నోటికి ఏది వస్తే అది మాట్లాడద్దు. ఆల్రెడీ అనుభవం అయింది నీకు. ఆల్రెడీ సోషల్ మీడియాలో కొంతమంది కింగ్ is back, బొంగ్ is back అని పెడుతున్నారు, నువ్వు వాళ్ళు పెడుతున్నారు కదా అని చెప్పేసి సోషల్ మీడియాలో వచ్చే ఎలివేషన్ వీడియోలు పోస్టులు చూసుకుని నువ్వు మళ్ళీ రెచ్చిపోమాక. మళ్ళీ మన ఇష్టానుసారంగా మాట్లాడితే మళ్ళీ చెక్కేస్తారు. ఆ చెక్కేస్తే మామూలుగా చెక్కరు, ఈ నడిచే ఓపిక కూడా ఉండదు, గుర్తుపెట్టుకో బాగా. సో హుందాగా రాజకీయంగా ఉండొచ్చు, రాజకీయ విమర్శలు చేయొచ్చు, దాన్ని ఎవరు తప్పు పట్టట్లేదు. కానీ వ్యక్తిగతంగా హేళన చేస్తూ మేము పుట్టకల గురించి మాట్లాడేస్తాం, వాటి గురించి మాట్లాడేస్తాం అంటే ఇదిగో ఇలాగ అందరినీ కిడ్నాపులు చేసుకుంటూ వెళ్ళిపోతాం అనుకుంటే కనుక రేపు అన్న రోజు నీ పరిస్థితి ఇలాగా ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే ఎక్కనైనా వ్యక్తిగత విమర్శల జోలికి పోకుండా మనం ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శిస్తే బాగుంటుందని.